ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా?
వాళ్ళకేం ఆస్తులు అంటే ఏం లేదు.
ఏది వాళ్ళ అమ్మా నాన్నకి వేరు వారసత్వపు ఆస్తి కానీ మీ అల్లుడు సంపాదించిన ఆస్తి కానీ ఏమైనా ఉన్నాయా?
అయిన వాళ్ళే ఏమి లేదు, ఏమి లేదు.
మరి ఇప్పుడు వచ్చిన అతను కష్టపడి తీసుకొచ్చే డబ్బులతోటే ఇవ్వాలి కదా మీకు ఏదన్నా ఇవ్వాలన్నా.
అవును మేడం.
ఓకే. ఆ అమ్మాయి ఎవరో తెలుసా? ఎవరితోనో వెళ్ళిపోయాడు అనేది?
ఆ అమ్మాయి అయితే ఇక్కడనే సూళ్లూరుపేటలోనే ఉండదు మేడం. ఆ అమ్మాయి అయితే వేరే అతనితో పెట్టుకొని ఆమె కూడా
ఏంది అమ్మాయి మ్యారేజ్ అయిన అమ్మాయి? ఎవరు అమ్మాయి? మ్యారేజ్ అయిన అమ్మాయా లేకపోతే ఈయన లవరా? లేకపోతే
మ్యారేజ్ అయ్యి ఆ అమ్మాయికి ఫస్ట్ భర్త చనిపోయాడంట. తర్వాత ఇంకొక అబ్బాయితో పరిచయం పెట్టుకునింది, ఇద్దరు బిడ్డల అమ్మాయికి. మళ్ళీ వాడికి హ్యాండ్ ఇచ్చేసి ఈడితో స్నేహం చేస్తుంది. ఇప్పుడు ఈడికి హ్యాండ్ ఇచ్చేసి ఇంక వేరే వాడితో ఉంది ఇప్పుడు.
సరే, అప్పుడు మీ అల్లుడు ఫ్రీ అయిపోయినట్టే కదా?
ఆడు ఫ్రీ అయిపోయినాడు. సరే ఫ్రీ అయిపోయినాడు, ఇంకా సరే లేదు అయింది అయింది, నా భార్య బిడ్డలు చూసుకుంటానని ఇంటికి రావచ్చు కదా. అట్ట రావట్లేదు మేడం వాడు. నాకు వద్దు అన్నాడు. సరే వద్దు అన్నావు కదా, ఏదో రీజన్ చేసి ఆ బిడ్డకి ఏం న్యాయం చేస్తావు, ఈ కట్టుకున్న దానికి ఏం చేస్తావు, అదన్నా చెయ్యి అని కూడా అడుగుతున్నావు, అది కూడా లేదు.
<coughs> ఓకే
అసలు ఏం మందలకైనా మనిషి ఉంటే కదా
కదా. ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది. అతను ఎట్టి పరిస్థితుల్లో అమ్మాయితో నేను ఉండను, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు.
అది
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా తెలుసా అమ్మా? అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్, మీ అల్లుడు ఫ్రెండ్స్
ఉన్నారు మేడం. ఫ్రెండ్స్ అయితే ఉన్నారు. వాడు ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యే వాళ్ళు, వాడు ఆడ మనుషులు చాలా మంది అమ్మాయిలు వాడు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారు కూడా.
సరే, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అయ్యే వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కానీ అతనికి ఆల్రెడీ ఉన్న ఫ్రెండ్స్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళు ఎవరన్నా పరిచయమా? వాళ్ళు ఏమైనా ఎక్కడుంటాడో వాళ్ళు ఎవరైనా చెప్తారా మీకు?
ఉన్నారు ఉన్నారు. ఊరు అడిగిన చాలా మందిని అడిగినాను. అడిగితే మాత్రం నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పేశారు. శివ అని ఒక పిల్లోడు ఉన్నాడు సంతపేటలో, ఆ అబ్బాయి మంచి బెస్ట్ ఫ్రెండ్. అడిగితే నాకు అబ్బాయి సంబంధమే లేదు అని అంటున్నారు. ఇటీవల నెల క్రితం మా తమ్ముడు ఒక అబ్బాయి చూశాడంట వాడిని. ఇక్కడ నెల్లూరులో అపోలో హాస్పిటల్ ఉంది, ఇటు ముత్తుకూరు పోయే లైన్, ఆ లైన్ లో నేను చూశానని మా తమ్ముడు అన్నాడు, మా పెదనాయన కొడుకు.
అమ్మ అతను ఎక్కడికి పారిపోలేదు. వాళ్ళ పేరెంట్స్ అందుబాటులో సీక్రెట్ గా ఈ మీరు ఏదైనా కేసులు ఫైల్ చేస్తే అరెస్ట్ వారెంట్లు ఏమన్నా వస్తే అప్పుడు నోరు మూసుకొని బయటకు వస్తాడు.
ఉన్నారు వాళ్ళు.
అరెస్ట్ వారెంట్లు ఏమి లేనప్పుడు ఏం చేస్తాడు? నువ్వు బలగం లేదు, వీళ్ళేమి ఫైటింగ్ చెయ్యర్లే, బయటకు వస్తే నా మీద అనవసరంగా కేసులు వేస్తారు, దాక్కొని దాక్కొని ఉంటే వాళ్ళే కొన్ని రోజులకి మర్చిపోతారులే అని వాళ్ళ తెలివితేటలు వాడుతున్నారు వాళ్ళు.
ఏంటంటే ఇప్పుడు మనం అట్లాగే ఉండిపోతే మళ్ళీ ఇంకొక దాన్ని ఏదన్నా దాన్ని చేసుకుంటే ఆ తర్వాత మీరు ఇన్ని రోజులు ఎందుకు గమ్మునున్నారు, మీరు పట్టించుకోవాలి కదా, మీరు ఎత్తుకుండాలి కదా, అది ఇది అని అంటారని అదొక వేరే ఆలోచన అయిపోయింది మేడం నాకు.
ఏమీ లేదమ్మా, నువ్వు అలాగే చేసావు, మంచిగా చేసావు ఇప్పటిదాకా. ఎందుకు అంటే బేసిక్ గా ఇమీడియట్ గా ఎప్పుడు కంప్లైంట్లు ఇవ్వాల్సిన అవసరం లేదమ్మా. ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చావు, మాక్సిమం ట్రై చేసావు.
అవును.
నేను ఇప్పుడు దాకా పోరుకెళ్తానే ఉన్నాను మేడం.
ఇక్కడ ఆల్రెడీ వచ్చి కూడా, ఒక నిమిషం అమ్మా, ఇంకా నేను మాట్లాడతాను వినండి, మళ్ళీ లాస్ట్ లో మాట్లాడదురు మీరు. సో మీరు వచ్చి కూడా ఆల్రెడీ 7 months నుంచి అబ్బాయి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
చెప్పండి మేడం.
మీరు కంప్లైంట్ ఇచ్చారు, అతను వస్తాడు, కౌన్సిలింగ్ ఏదైనా జరిగిద్దని మీరు ట్రై చేశారు. అతని అవైలబిలిటీ లేకపోవడం వల్ల పోలీసులు ఏం చేశారంటే కేసును అలా పక్కన పెట్టేశారు. నువ్వు 10 సార్లు తిరగలేక స్పందనకి వెళ్ళావు.
అవును.
అక్కడ కూడా నువ్వు వెళ్ళి ఏం అడుగుతున్నావు, నీకు కావాల్సింది ఏంటి అనేది ఫస్ట్ నీకు క్లారిటీ కావాలి. మీరు కన్ఫ్యూజ్ లో ఉండి మీరు వెళ్తాం ఎందుకు వెళ్తున్నారు, అబ్బాయి అక్రమ సంబంధం పెట్టుకున్నాడండి, ఎవరితో వెళ్ళిపోయాడండి, ఆ అమ్మాయి ఇంకొకరు వెళ్ళిపోయిందని, ఇతను ఆల్రెడీ ఇంట్లో వదిలేసి మా అమ్మాయిని డైవర్స్ ఇమ్మని ప్రెజర్ చేస్తున్నాడండి, ఇంట్లో పట్టించుకోవట్లేదండి, మా అల్లుడిని ఎతికి పెట్టండి అని కంప్లైంట్ ఇస్తున్నావు నువ్వు. అది రాంగ్ కదా. నువ్వు ఇవ్వాల్సిన కంప్లైంట్ ఏంటి? ఇప్పుడు మీకు క్లారిటీ ఉంది, ఇతను భార్య పిల్లల్ని సరిగ్గా చూసుకోడు, ఏం చేసినా నేను వేరే ఉంటాను, నాకు డైవర్స్ ఇప్పించండి, వేరే పెళ్ళన్నా చేసుకుంటాను, కానీ ఈ అమ్మాయితో నేను కలిసి ఉండను అంటున్నాడు. సో అట్లాంటి వ్యక్తి ఈ రోజున దాక్కున్నాడు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు, తెలియదు అనుకోవడం మన మూర్ఖత్వం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఎవడో ఉండడు, అంత పారిపోయిన వ్యక్తి అయితే కాదు. సో ఇప్పుడు అతన్ని ఆ కలుగులో నుంచి అతన్ని బయటికి తీసుకురావాలి. తీసుకురావాలి అంటే మీకున్న మార్గాలేంటి, మీరేం చేయగలరు?
అవును మేడం.
ఇప్పుడు మనం ఏదో టీవీ షోకి పిలిచేసినా అతను గబుకుని పరిగెత్తుకొని రాడు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, నాకు అసలు ఫోన్ కూడా కలవదు.
ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేసి వేరే నెంబర్ పెట్టుకున్నాడు వాడు.
అర్థమవుతుందా? వేరే నెంబర్లో, ఆ నెంబర్లో మనం ట్రై చేసినా కానీ వాళ్ళు లిఫ్ట్ చేయరు, నెక్స్ట్ రాను కూడా రారు. ఇప్పుడు మీకున్న ఆప్షన్ ఏంటంటే పోలీస్ స్టేషన్లో పెట్టిన కంప్లైంట్ అతను ఒక్కడి మీదే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద. అంతకుముందు మీరు జస్ట్ కంప్లైంటే ఇచ్చారు, అది కేసుగా అవల, ఎఫ్ఐఆర్ అయ్యిందా?
అయింది మేడం. తీసుకున్నారు వాళ్ళంటే కంప్లైంట్, ఈ అమ్మాయి దగ్గర సంతకం ఎంతకని తీసుకున్నారు. అది వాళ్ళు అది చేశారో లేదో, ఆ ఎఫ్ఐఆర్ చేశారో లేదో కూడా మాకు తెలియదు మేడం.
తీసుకున్నారు, ఎఫ్ఐఆర్ అయ్యిందా? తెలియదు.
మేమేం చదువుకోవాలో నాకు తెలీదు.
ఓకే, ఇప్పుడు మీరు చేయాల్సిన పనమ్మా, మీరు అడ్వకేట్ని పెట్టుకోలేకపోతే మీకు ఆల్రెడీ సఖీ కేంద్రాలు అవి ఉంటాయి కదమ్మా, ఉమెన్స్, వాటి దగ్గరికి వెళ్ళి మీరు చేయాల్సిన పని గవర్నమెంట్ లాయర్ని ఇవ్వమని అడగండి.
సచివాలయం ఉంది.
ఫ్రీగా అడ్వకేట్ని పెట్టుకునే రైట్స్ మీకు ఉంటాయి. మీకు అక్కడికి వెళ్ళినా మీకు ప్రాపర్గా తెలియలేదంటే నెల్లూరు డిస్ట్రిక్ట్ కోర్టు ఉంది కదా, ఆ కోర్టులో లోక్ అదాలత్ అని ఒకటి ఉంటుందమ్మా. అక్కడికి వెళ్ళి మీరు ఒక కంప్లైంట్ ఎవరి మీద, మీ అల్లుడు మీద, వాళ్ళ అమ్మా నాన్న మీద, ఇది అరేంజ్డ్ మ్యారేజ్ కదా, అందరి మీద కంప్లైంట్ ఇవ్వండి. ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది ఇప్పటిదాకా, ఏమని ఇలా ఇలా సంబంధం వాళ్ళే వచ్చారండి, పెళ్లి చేసాం, ఇంత ఖర్చుతోటి ఇంత కట్నం ఇచ్చాం, వాళ్ళు అత్తగారు ఇట్లా చేశారు, మామగారు ఇట్లా చేశారు, వీడేమో ఇలా చేసుకుంటూ వచ్చాడు, పిల్లని అమ్మాయిని ఇట్లా వదిలేశాడు, మేము అయినా కానీ కాపురం నిలబెట్టుకోవడానికి ఇప్పటిదాకా ట్రై చేసాము, ఎక్కడున్నాడో తెలియట్లేదు, పిల్లల పోషణ ఇవన్నీ అన్యాయం అవుతుంది, వాళ్ళకి కష్టంగా ఉంది, సో వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని అతని మీద, అతని ఫ్యామిలీ మెంబర్స్ మీద మీరు ఒక కంప్లైంట్ ఇవ్వండి. అతను దొరకడు.
అతను దొరకడు కదా అని మనం ఏ కేసు పెట్టకుండా అతనే రావాలి అని కూర్చోవద్దు. అతను ఎలా వస్తాడో చెప్తున్నా, అది ఫాలో అవ్వండి. మీరు లాయర్ ద్వారా ఫాలో అయితే ఆ లాయర్తో ఒకసారి మాతో మాట్లాడించండి, నేను చెప్తాను.
సరే మేడం.
మీరు ఫైనాన్షియల్గా లీగల్గా కాస్త రీజనబుల్ లాయర్ని ఒకళ్ళని చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఉన్నప్పుడు ప్రొసీడింగ్స్ ఆ కంప్లైంట్ ఇచ్చేటప్పుడు అందరి పేర్లు ఉండేలాగా చూసుకొని ఇస్తే మీ అల్లుడు దొరక్కపోయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దొరుకుతారు.
వాళ్ళైతే మాకే సంబంధం లేదని మాట్లాడేస్తున్నారు మేడం.
అసలు నీకు అమ్మ
ఇంకా రావట్లేదు. వాళ్ళు వచ్చారు పోలీస్ స్టేషన్ కూడా, వాళ్ళే వచ్చి మాతో కూడా కేసు పెట్టారు.
వినండి వినండి, వాళ్ళ అబ్బాయి కనిపించలేదని వాళ్ళు కేసు పెట్టుకుంటారా? అది రాంగు, పెట్టుకోనివ్వండి. మీరు పెట్టే కేసు మీ అల్లుడు కనిపించట్లేదని కాదు, మీరు పెట్టింది మొన్న అలా పెట్టారు. అలా పెట్టడం వల్ల వాళ్ళు వచ్చి మా అబ్బాయి మాకు తెలియదు, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారో చావమానండి, మాకు సంబంధం లేదని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మీరు పెట్టాల్సిన కేసు ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ లో పెట్టాలి. మీకు తెలియకపోతే లాయర్ని పెట్టుకోండి. సో ఇప్పుడు మీ
లాయర్ ఆడ గవర్నమెంట్ లాయర్ పెట్టుకుంటే అడగతా చెప్తారు మేడం.
చెప్తారమ్మా. అందుకే ఒకవేళ తెలియకపోతే నాతో మాట్లాడించండి, నేను చెప్తాను మీకు అంటున్నా.
అలాగే అలాగే మేడం.
ఎక్కడుంటారు గవర్నమెంట్ లాయర్లు అంటే సఖీ కేంద్రం దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఇలా ఇలా హెరాస్మెంట్ జరిగింది అని కేసులు పెట్టేయండి అంటున్నా.
సచివాలయంలో కూడా మా ఒక పోలీస్ మేడం ఉంది, ఆమె కూడా వచ్చి పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడింది, ఏమి ప్రయోజనం అవ్వలేదు.
అమ్మా మీరు పెట్టిన కేసు రాంగ్ అమ్మా అని చెప్తుంటే నీకు అర్థం కావట్లా.
రాంగ్ అంటే సరే సరే సరేలే మేడం.
సక్రమంగా మీరు కేసు పెట్టలా, మీరు వెళ్ళిన కేసు వేరు, ఇప్పుడు నేను చెప్తున్న కేసు వేరు. మీరు ఇప్పుడు నేను చెప్తున్న కేసు ఒక మహిళ ఒక భార్య పెట్టే కేసులు చెప్తున్నాను. మీ అల్లుడు దొరికినా దొరక్కపోయినా నువ్వు ఆ కేసులు పెట్టేసి ఉండడం వల్ల ఇవాళ కాకపోతే రేపన్నా మీ అల్లుడు బయటకు వస్తాడు.
సరే సరే మేడం.
ఎందుకు అంటే మీ అల్లుడు బయటికి రాకపోతే వాళ్ళ పేరెంట్స్ రెగ్యులర్ గా కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, అది చాలా లాస్ అవుతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? సో ఇప్పుడు ఆ కేసులు ఏం కేసులు ఎలా పెట్టాలి అనే దానికి చెప్తున్నాను వినండి.
అర్థమవుతుంది మేడం.
నువ్వు పిలిచి మీ అల్లుడి మీదే కేసు వేస్తున్నావు. మీ అల్లుడి మీదే కేసు వేయడం వల్ల వాడు లేడు, అతను ఎవరో మాకు తెలియదు, మా దగ్గర లేడు, అసలు మా అబ్బాయి ఏమైపోయాడని మాకు భయంగా ఉందండి అని వాళ్ళే ఎదురు కంప్లైంట్లు ఇస్తారు ఎప్పుడైనా కానీ.
అవును.
సో నువ్వు పెట్టిన రాంగ్ కేసు అవడం వల్ల నీకు రియాక్షన్ ప్రాపర్ గా లేకపోవడం, అరే కోర్టులకు వెళ్తే నాకేమీ న్యాయం జరగదేమో, నేను వదిలేస్తాలే, నేను తిరగలేకపోతున్నానని నువ్వు వెక్స్ అయిపోతున్నావు. కొంచెం ఓపిక పట్టుకొని కరెక్ట్ కేసులు ఫైల్ చేస్తే అతను ఎక్కడ దాక్కున్నా బయటకు వస్తాడు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ అంతా కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది.